కాకి తెలివి. పూర్వం కపిలారణ్యానికి చేరువలో ఒక అడవి ఉండేది. ఆ అడవిలో జింకలు, కుందేళ్ళు, ఏనుగులు ఇలా రకరకాల జంతువులు సంతోషంగా జీవించేవి. అదే అడవిలో సింహం కూడా ఉండేది. అది రోజూ మేతకు వచ్చే కుందేలు లాంటి చిన్న చిన్న జంతువులను వేటాడేది. ప్రతిరోజు జంతువులు మృగరాజు ఆకలికి బలైపోయి ఉండేవారు. ఒకరోజు సింహం చిన్న లేడీను వేటాడి ఆరగించడం చూసి ఒక ముసలి జింక దుఃఖం ఆపుకోలేక కన్నీరు కార్చింది. అక్కడే రావి చెట్టు మీద నివసించే కాకి ఆ దృశ్యాన్ని చూసింది. దానికి జాలేసి, మిత్రమా, ఎంత ఏడ్చి ఏం లాభం? పోయిన ప్రాణాలు తిరిగి రావు కదా. ఇందరం ఉండి ఒక్క సింహాన్ని ఎదిరించలేకపోవడం వల్లే ఈ అనర్థాలన్నీ. దాని ఆగడాలు ఇలాగే కొనసాగితే కొంతకాలానికి మీలో ఒక్కరు కూడా మిగలరు. ఏదో ఒక ఉపాయంతో దాన్ని బెడద వదిలించుకోండి అని సలహా ఇచ్చింది. జింక జాలిచూపులు చూస్తూ, అల్పప్రాణులం, అంత బలమైన మృగరాజును ఎదిరించడం మా వల్ల అవుతుందా అంటూ నిట్టూర్చింది. కాకి అనునయంగా దాని భుజం తట్టి, శారీరక బలం కన్నా బుద్ధి బలం చాలా గొప్పది. ఉపాయంతో ఎంతటి అపాయాన్నైనా దాటచ్చు. ఆలోచిస్తే ఏదో ఒక మార్గం దొరకపోదు అని ధైర్యం చెప్పింది. జింక దీనంగా చూస్తూ, కాకి బావా, నువ్వు మాకన్నా బుద్ధిశాలివి. ఎత్తైన చెట్టు మీద గుట్టు కట్టుకొని శత్రువుల భయం లేకుండా ఆనందంగా జీవిస్తున్నావు. నీవే ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి మమ్మల్ని కాపాడాలని ప్రాధేయపడింది. వెంటనే కాకమ్మ, అలాగే, నువ్వేం భయపడకు. ఇక మీదట అది ఈ దరిదాపులకు రాకుండా చేసే బాధ్యత నాది అని భరోసా ఇచ్చింది. ఆ రాత్రంతా మెదడుకి పదును పెట్టి ఆలోచించి మరునాడు రివ్వున ఎగురుతూ వచ్చి సింహం ముందు వాలి, మృగరాజా, వెంటనే ఇక్కడి నుంచి పారిపోండి. లేదంటే మీ ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంటుంది అంటూ కంగారు నటిస్తూ అరవసాగింది. సింహం చిరాగ్గా చూస్తూ, ఏంటా గావు కేకలు? ఈ అడవిలో నాకు ప్రమాదం తలపెట్టే దమ్ము ఎవరికి ఉంది అంటూ ధీమాగా జూలు విదిలించింది. లేదు మృగరాజా, నేను చెప్పేది నిజం. నిన్న మీరు లేడి పిల్లను వేటాడే తొందరలో ఓ భయంకరమైన కాలసర్పాన్ని తోక తొక్కడం నా కళ్ళారా చూశా. అదృష్టవశాత్తు అది అప్పుడే ఒక పెద్ద కప్పను మింగి కదలలేకపోవడంతో బతికి బట్టగట్టారు. కానీ ఇప్పుడు అది మీ మీద పగపట్టి ఇక్కడికి తిరిగి వస్తుంది. మీకు తెలుసో లేదో.
నాగుంపాము పగ 12 ఏళ్ళు. అంతదాకా అది ఈ పరిసరాల్లో ఏ పుట్టలోనో ముట్టేసి ఉంటుంది. కంటపడ్డారంటే ఖచ్చితంగా కాటేసి తిరుగుతుంది. దాని విషానికి విరుగుడు కూడా లేదు. అందుకే మీ మేలు కోరి చెబుతున్నాను. ఎట్టయినా దూరంగా వెళ్ళి ప్రాణాలు దక్కించుకోండి అని గట్టిగా హెచ్చరించింది. కాకి మాటలు నిజమని నమ్మిన సింహం హడలిపోయి, బాబోయ్, ఈ దుష్ట సర్పానికి అందనంత దూరంగా పారిపోవాలి, ఇక జన్మలో ఈ ఛాయలకే రాకూడదనుకొని పారిపోయింది. తెలివిగా ఈ క్రూరమృగాన్ని బారి నుంచి తమను కాపాడినందుకు సాధు జంతువులన్నీ కాకికి కృతజ్ఞతలు చెప్పాయి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం please subscribe, like and share. Thank you.